ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నైన్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారి ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, కృష్ణపక్షము. ఈరోజు గురువారము. ఈరోజు తిథి కృష్ణ అష్టమి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ నవమి వస్తుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రేవతి ఉంటుంది. ఈ చంద్రుడు మీనరాశిలో పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు ఉదయం తొమ్మిది ముప్పై మూడు నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు పది గంటల ఐదు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు, తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి మూడు ముప్పై ఐదు వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రము ఆరు నలభై మూడు నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇక యోగము ఆయుష్మాన్ ఈరోజు ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి సౌభాగ్య కరణము బాలవ ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కౌలవ ఈరోజు ఉదయం పదకొండు యాభై ఏడు వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారము పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూన్ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. అశుభ సమయాల్లో గుళిక కాలము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది ముప్పై ఎనిమిది వరకు. యమగంట కాలము ఉదయం ఐదు నలభై రెండు నుంచి ఉదయం ఏడు ఇరవై ఒకటి వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై రెండుకు అవుతుంది. చంద్రోదయము ప మధ్యరాత్రి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణము పదమూడు గంటల పది పది నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పది గంటల యాభై నిమిషాల వరకు. ప్రయాణాలకు దక్షిణ వారసు దక్షిణ దిశ వారసులు వస్తుంది. దక్షిణ దిశ ప్రయాణం చేయకూడదు. ఒకవేళ దక్షిణ దిశ తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. లేదా బయలుదేరే ముందు ఇంట్లో నుంచి ఏదైనా పెరుగు కానీ జీలకర్ర కానీ నోట్లో వేసుకొని తిని బయలుదేరండి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మధ్యరాత్రి వరకు ఈ నక్షత్రం పూర్వభాద్ర ఉంటుంది, తర్వాత ఉత్తరభాద్ర వస్తుంది. కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రము మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత నుంచి వరకు ఉంటుంది. కాబట్టి జన్మతార అవుతుంది, వీరికి మంచిది కాదు, విడిచిపెట్టండి. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర పరమైతారు కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అశ్విని మఘ మూల వారికి నైజంతార కాబట్టి విడిచిపెట్టండి, ఏ పని చేయొద్దు, వాయిదా వేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధనతార అన్ని రకాల కార్యసిద్ధి జరుగుతుంది, పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్తార మంచిది కాదు, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి క్షమతార కాబట్టి క్షమతారలో ఎలాంటి పనులు చేస్తున్నా అంతా క్షేమంగా ఉంటుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు సంపత్త విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి ఏ పని చేసినా కూడా గొడవలు ప్రమాదాలు మధ్యలో పనులు ఆగిపోతాయి, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ఆర్థిక సంబంధమైన విషయాలే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. ఇక తారాబలము మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మరుసటి రోజు పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి జన్మతార అవుతుంది. ఉత్తర అనురాధ పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది ముఖ్యమైన పని చేయాలంటే. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార కాబట్టి చాలా బాగుంటుంది అన్ని రకాల పనులకు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైజంతార. ఈరోజు ఏ పనులోనో వాయిదా వేసుకోండి, ఇబ్బందులు వస్తాయి. పూర్తిగా ఉత్తర ఉత్తరాషాఢకు సాధన తార ఏ పని చేసుకున్నా కార్యస్థితి ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ వారు ప్రత్యక్ష తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట క్షేమతార క్షేమతారలో ఏ పని చేసుకున్నారో క్షేమంగా ఉంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష విపత్తార కాబట్టి విపత్తాలు ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధన నష్టం ఉంటుంది. కాబట్టి రాహు అధిపతి, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర సంపత్తార సంపత్త అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, మకరము మరియు కుంభరాశులకు చంద్రబలం బాగుంటుంది. సింహరాశికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఏవైనా దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన కార్యక్రమాలు కానీ పెట్టుకోవద్దు, వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు ఘాతువారము తులా కుంభరాశులకు వారికి ఘాతువారం. ముఖ్యంగా గణపతి ఆరాధన గురువారం రోజు.
కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయడము, గురువారం శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఏమైనా సమస్యలు ఉంటే తీరుతాయి. దుర్గా సప్తశతి పారాయణం, లలితా నామ సహస్రనామంలో ఏదైనా శ్లోకాలు జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. గురువుల ముఖ్యంగా గురువారం రోజు గురువు పాదుకా స్తోత్రం వినండి, చదవండి, లేక గురువులను ఆరాధించండి. దక్షిణ స్తోత్రం పారాయణ చేయండి. ఈరోజు శనివారం రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. గురువారం శనివారం సుందరకాండ పారాయణ చేయడం వల్ల శనిదోషాలు తగ్గుతాయి, అశాంతి తగ్గుతుంది. శుభమస్తు.